Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వేరే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిన కేస్ చేసి వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారంట. వేరే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినందుకు వాళ్ళ కేసు వేసి వీళ్ళని లోపల వేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎవరా కార్మిక్స్, ఏం జరిగింది అనేది వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? ఎస్, మిమ్మల్ని తప్పించాలి అనుకున్నారంట, న్యూ బిగినింగ్ లేదు, మిమ్మల్ని ఏడ్పించాలి అని అనుకున్నారండి. బట్ ఏంటి అంటే ఆ కర్మ అనేది వాళ్ళకి అలా రివర్స్ వెళ్ళిపోయింది. ఎస్, మిమ్మల్ని బాధ పెట్టడానికి అవకాశం లేదు. వాళ్ళు వేరు వాళ్ళ విషయంలో ఏంటంటే సైబర్ ఫ్రాడ్స్ చేస్తున్నారంట, మనీ లూట్ చేస్తున్నారంట, పాస్వర్డ్స్ తీసుకుంటున్నారంట. ఎస్, మీ వర్త్ ఏంటో మీకు తెలిసి వచ్చింది, వాళ్ళకి తెలిసి వచ్చింది మీ వర్త్ ఏంటో అని ఏంజల్ చెప్తున్నారండి. పాస్వర్డ్స్ తీసుకుంటున్నారంట, పాస్వర్డ్స్ అంటే చేంజ్ చేయండి. అలాగే కార్మిక్స్ జ్యువెలరీస్ దొంగతనాలు చేస్తున్నారంటండి, బంగారం దొంగతనాలు చేస్తున్నారంట. అండ్ మీరు అనుకున్న దానికంటే చాలా స్ట్రాంగ్గా ఏంజల్స్ చెప్తున్నారండి. వాళ్ళ వాళ్ళు ఏదైతే గేమ్స్ ప్లే చేద్దాం అనుకున్నారో అది మీ దగ్గర వర్కౌట్ అవ్వలేదు. అండ్ జస్టిస్ సర్వ్డ్, మీ విషయంలో నేను జస్టిస్ చేశానని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నందుకు వాళ్ళు ప్రస్తుతం కర్మ అనుభవిస్తున్నారు. Yes, bottom of the deck, karma. క్లియర్గా కర్మ అనుభవిస్తున్నారండి. జడ్జిమెంట్ ఇచ్చేశారు, మీ ఏంజల్స్ వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చేశారు. మీరు ఊరుకు మీరు వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి సిద్ధంగా లేరు. బట్ ఏంటంటే మీ విషయంలోనే ప్రవర్తించిన విధంగానే వాళ్ళు వేరే వాళ్ళ విషయంలో కూడా ప్రవర్తించారంట. వేరే వాళ్ళు కూడా జీవితంలో నిలబడిపోతున్నారని చెప్పి వాళ్ళని వాళ్ళ కాల్ హిస్టరీ అలాగే వాళ్ళ పర్సనల్ డేటా పెట్టి బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నించారంట. అది రివర్స్ అయ్యి వాళ్ళు వెళ్ళి జైల్లో కూర్చున్నారు బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళు. ఎస్, నిజాలు బయటికి రాకూడదని చెప్పి మీకు వెన్నుపోటు వేయడానికి ప్రయత్నిస్తున్నారంట, కానీ అది జరగదు, జరగడానికి అవకాశం కూడా లేదండి. అండ్ దారులు చూసి వాళ్ళే బోర్లా పడ్డారంటండి. మీ విషయంలో దారులు చూసి బోర్లా పడ్డారంట. మీకు త్వరలోనే ఒక గుడ్ న్యూస్ రాబోతుందని ఏంజల్ చెప్తున్నారు. అది మాత్రం మిస్ అవ్వదండి, ఖచ్చితంగా మీకు వచ్చే గుడ్ న్యూస్ అయితే మిస్ అవ్వదు. అండ్ మీ ఒక హోమ్లో కూడా ఒక పర్సన్ ఉన్నారంట, ఇందులో వారు కూడా ఇన్వాల్వ్ అయిపోతారు అని చెప్పి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేద్దామని చెప్పి ఈ విషయంలో చూస్తున్నారంట. మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే స్పైయింగ్ చేస్తున్నారో వాళ్ళండి. అండ్ అలాగే వీలైతే మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారంట, ఛాన్స్ లేదు, జస్టిస్ సర్వ్డ్. మీ విషయంలో జస్టిస్ చేశాను అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. అలాగే వాళ్ళ విషయంలో జడ్జ్మెంట్, ఆ జడ్జ్మెంట్ కూడా మంచికే జరిగింది. ఎస్, ఇప్పటికైనా వాళ్ళు ఏంటో అనేది వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఏదైతే తెలియకూడదు అనుకుంటున్నారో ఆ విషయం ఒకటి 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 అందరికీ తెలుస్తూనే వచ్చాయండి. ప్రజెంట్ తెలుస్తున్నాయి ఇంకా. అందుకని వాళ్ళు మీతో గొడవ పడదాం అనుకున్నారంట, వాళ్ళని ఏమీ చేయలేక, అవతల వాళ్ళని ఏమీ చేయలేక. జీరో త్రీ జీరో త్రీ మీ సెలబ్రేషన్లో ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలని వచ్చి వాళ్ళు వేరే వీళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు బాధపడుతున్నారు, కర్మ అనుభవిస్తున్నారు.
అందుకని మీతో గొడవ పెట్టుకుందాం అనుకున్నారంట. మీ డివైన్ వారిని అలో చేయలేదండి. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. వాళ్ళ కర్మకి మీరు బాధ్యులు కాదండి. వాళ్ళ మీద జాలి చూపించొద్దు. వాళ్ళు ఇలాగ అయిందని మీ దగ్గరకు వచ్చి ఏదైనా చెప్పాలనుకున్నా కూడా మీరు వినొద్దు, ఓకేనా? కర్మ is real అని చెప్తున్నారు, కర్మ అనుభవిస్తున్నారు అని చెప్తున్నారు. This is the time. ఈ టైం మీకు సెలబ్రేషన్, వాళ్ళకి పనిష్మెంట్. ఎస్, దారులు చూస్తున్నారంట వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి జస్టిస్ జరగకుండా చేయమని చెప్పి, అలాగే వాళ్ళకి జస్టిస్ చేయమని డబ్బులు తీసుకొని జస్టిస్ చేయమని, వేరే వాళ్ళకి అన్యాయం చేయమని చెప్పి కూడా డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారంట. కానీ అవకాశం లేదండి. మీ విషయంలో అయితే టవర్ మూమెంట్ ఖచ్చితంగా లేదు. ట్రావెల్లో అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఛాన్స్ లేదండి. నియర్ ట్రావెల్లో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు, కానీ ఫ్యూచర్ రీడింగ్లో ఛాన్స్ లేదు, ఓకేనా? Confirmation zero four zero four stability వైపుగానే వెళ్తున్నారండి మీరు. మిమ్మల్ని అయితే ఎవరు ఖచ్చితంగా ఆపలేరు, ఓకేనా? మీ బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఈ విషయంలో ఇన్వాల్వ్ అయ్యారు. సో డబ్బులు అయితే పోగొట్టుకుంటారండి, కానీ వాళ్ళు అనుకుంది అయితే జరగదు. ఎస్, పాస్ట్ పర్సన్ అలాగే ఒక లేడీ ప్రాక్టీషనర్ ఉందంట ఇందులో, రాబరీ విషయంలోనండి, బ్లాక్మెయిలింగ్ విషయంలో. ఒంటి కాలు మీద మీ పని జరగకూడదు అని అనుకున్న వారిలో వీళ్ళందరూ ఉన్నారంట. సో వాళ్ళందరూ వేరే వాళ్ళ విషయంలో చేసినందుకు, వేరే వాళ్ళ విషయంలో చేసిందే మీ విషయంలో కూడా చేద్దాం అనుకున్నారంట. కానీ అది వాళ్ళకి రివర్స్ అయింది. ఫోర్ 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 వారి స్టెబిలిటీ సా వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకున్నారు, కానీ ఉన్నది కూడా పోగొట్టుకున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసే ఛాన్స్ లేదు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. రోజు రోజుకి వాళ్ళ దగ్గర డబ్బులన్నీ అయిపోతున్నాయండి. మళ్ళీ సంపాదించుకునే ఛాన్స్ లేదు, ఎందుకంటే అది మళ్ళీ వాళ్ళు రాబరీగా చేయాలి, చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళే వాళ్ళని ఆల్రెడీ కూడా అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు, వాళ్ళని వాచ్ చేస్తున్నారు. మీ సెలబ్రేషన్ వాళ్ళు ఆపలేరండి, అలా చూస్తూ ఉండడం తప్ప ఆపలేరు. మీరు హ్యాపీగానే ఉంటారు, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ గుడ్ న్యూస్ ఏదైతే ఉందో మీకు రాకూడదని, మీరు విక్టరీ సాధించకూడదని చెప్పి, మీరు పనుల్లో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట, కానీ ఛాన్స్ లేదండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలేరు. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయిందంట. వాళ్ళు మేమే చేశారు నెగిటివ్ ఎనర్జీ, అది ఏమైందంటే డివైన్ రివర్స్ పంపించేశారు వాళ్ళకే. వాళ్ళు చేసిన వెనక్కి వాళ్ళకే పంపించేశారు. డబ్బులు మీకు వస్తాయి, అండ్ అంటే ఫ్యూచర్లో మీరు ఏదైతే సంపాదించాలనుకున్నారో ఆ పాజిటివిటీ మీకు వస్తుంది. వాళ్ళు మీ విషయంలో క్రియేట్ చేయాలనుకున్న నెగిటివిటీ వాళ్ళకి వెళ్ళిపోయింది. మిమ్మల్ని ఉంచాలనుకున్న సిచ్యువేషన్లో వారు ఉన్నారు ప్రస్తుతం. ఎస్, క్రియేట్ చేద్దామని చూస్తున్నారంటే మీ లైఫ్లో ఇండైరెక్ట్గా బయట ఉన్న వాళ్ళతో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి చెయ్యాలి అని చూస్తున్నందుకే ఏంజల్ జడ్జిమెంట్ ఇచ్చేశారు. ఆలోచన మొదట్లోనే జడ్జిమెంట్ ఇచ్చేసారండి. మీ ఆ విషయంలో అవకాశంగా తీసుకోవడానికి ఫాదర్ ఫిగర్కి ఛాన్స్ లేదు. అండ్ ఇంకొక ఇంకొక పర్సన్ మీరు మనీ రొటేషన్ చేయకూడదు, మీ చేతికి మనీ రాకూడదు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట వెన్నుపోటు వేయడానికి. ఈ విషయంలో నైబర్స్, ఓల్డ్ హౌస్ నైబర్స్ ఎవరైతే ఉన్నారో, ఓల్డ్ హౌస్ ఓనర్ సన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని రివర్స్ అయిపోయింది, వాళ్ళ పని తలకిందులు అయిపోయిందండి నెగిటివ్ ఎనర్జీస్ మేమే చేసినందుకు. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి అలాగే ఇంకొక కొత్తగా ప్రజెంట్ మీ నైబర్స్ ఎవరైతే ఉన్నారో ఒక స్మాల్ ఫ్యామిలీతో ఉన్నారు కదా, సో వాళ్ళ వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేయడానికి ఆలోచిస్తున్నారంట. కానీ ఎస్ బాధ పెడదామని అనుకుంటున్నారంటండి, క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఏం జరిగిందంటే మీ విషయంలో పాత నైబర్స్ చేసిన పనికి ప్రస్తుతం వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. వాళ్ళు ఏంటి అందరికీ తెలిసిపోయింది, వాళ్ళు ఇప్పుడు వరకు నటించిందంతా కూడా వేస్ట్ అయిపోయింది ఇన్ని సంవత్సరాలుగా. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అన్న విషయం తెలిసిపోయింది. సో వాళ్ళకి జరిగింది మీ పక్కనున్న ప్రస్తుత నైబర్స్ ఇంకొకరు బాగున్నారు కదా, సో వాళ్ళు మీ విషయంలో కూడా ఇలాంటి పనులే చేస్తున్నారు వాళ్ళతో చేతులు కలిపి. అందుకని తెలివిగా వాళ్ళని కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టించడం కోసం ఓల్డ్ హౌస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద చేస్తున్నారంట. మిమ్మల్ని అయితే వెన్నుపోటు వేయలేరండి. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. వాళ్ళని తలకిందులుగా చేయడానికి చూస్తున్నారంట ఫ్యామిలీ మొత్తాన్ని. వాళ్ళకి కూడా ఇక్కడైతే సాడ్నెస్ అయితే కనిపించట్లేదు, బట్ మీ విషయంలో వాళ్ళు లిమిట్ ఎంత లిమిట్లో ఉంటే వాళ్ళకే మంచిది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి పంపించేద్దామని వాళ్ళు అనుకుంటున్నారంటే మిమ్మల్ని అయితే స్టక్ అయ్యేలాగా వారు చేయలేరు. ఓకేనా? అన్యాయం చేద్దామని చూస్తున్నారంటే ప్రస్తుతం నైబర్స్ కూడా. ఓకేనా? ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంచుదామని అనుకుంటున్నారంట, దానికోసం ఎదురు చూస్తున్నారంట. న్యూ బిగినింగ్ అయితే లేదండి, మీరు చేస్తున్న పనిని ఆపడానికి న్యూ బిగినింగ్ లేదు. వాళ్ళు మీకు వెన్నుపోటు వేయడాన్ని మీ గాడ్నెస్ క్లియర్గా గాడ్నెస్ కొట్టి పడేశారండి. అండ్ మీరు ఏదైతే స్థానంలో ఉండాలో ఆ స్థానంలోనే ఉన్నారు. Zero eight zero eight miracles చూస్తారు మీ లైఫ్లో, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఎవరైతే మిమ్మల్ని చీట్ చేద్దాం అనుకున్నారో ఫోర్ ట్వంటీస్, వాళ్ళ జీవితాలన్నీ కూడా, వాళ్ళు చేస్తున్న పనులన్నీ కూడా అడ్డం తిరిగినాయండి. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్, మీ మీద చేసిన ప్రతి నెగిటివ్ ఎనర్జీస్ వడ్డీతో సహా రిటర్న్ వెళ్ళిపోయింది. ప్రతి స్పెల్ స్పెల్ వరకు ప్రతిదీ ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు చేసిన ప్రతిదీ కూడా వెనక్కి వెళ్ళిపోయింది. మీ పరువు తీద్దామని, మీ గురించి బ్యాడ్గా చెప్పడం, మీ గురించి రూమర్స్ చెప్పడం, ఈ విధంగా వాళ్ళు చేసింది ఏదైతే ఉందో అన్ని విషయాలలో వెనక్కి వెళ్ళిపోయిందండి. కర్మ అనుభవించేస్తున్నారు వాళ్ళు. మీకు డబ్బులు రాకుండా చేసినందుకు, గతంలో మీ పేరెంట్స్కి సంబంధించి కానీ మీకు సంబంధించి కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలని చెప్పి మీ ఇంట్లో వాళ్ళకే ఐడియాలు ఇచ్చి డబ్బులు ఫండింగ్ చేసినందుకు, మీ లైఫ్ని స్పాయిల్ చేద్దాం అనుకున్నందుకు వాళ్ళు పక్కాగా కర్మ అనుభవిస్తున్నారండి. అనుభవించి తీరాల్సిందే. ఇందులో ఇంకా ఇక్కడ ఎగ్జెప్షన్ అయితే ఏం కనిపించట్లేదు నాకు. ఖచ్చితంగా కర్మ అనుభవించేస్తున్నారు, ప్రజెంట్ అనుభవిస్తున్నారు ఎట్ the moment. ఈ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచాలని చెప్పి ప్రజెంట్ వాళ్ళే ఆ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఓకేనా? మీ ఏంజల్స్కి, మీ డివైన్కి నిజంగా thanks చెప్పండి. ఓకేనా? అసలు మర్చిపోవద్దు. అండ్ వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.